ఈరోజు నేను మునక్కాడ రొయ్యలు కూర వండుతున్నాను. దానికోసం ముందుగా ఒక మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ములక్కాడలు, రొయ్యలు ఫ్రై చేసుకున్నాను ముందుగా. ఇప్పుడు ఎలా వండుతానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, వీటన్నిటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రొయ్యలు, మునక్కాడలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. కొంచెం దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఇంకొంచెం మూత పెట్టుకొని వాటర్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని ఇంకొక 10 నిమిషాలు అలా కొంచెం దగ్గరికి అయ్యేటట్టు ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంచితే ఇంకా అయిపోయినట్టే.
ఇదిగోండి ఇంకా ఉడుకుతుంది, కొంచెం ఇంకా ఉడకాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. ఇంక దీన్ని ఆపేసుకోవడమే, అంతే అండి. చాలా సింపుల్. నేనంటే ఇలా లూజ్గా ఉంచుతాను, ఎందుకంటే ఆ రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.